హలో అండి, నమస్తే. నేను మీ Sushmita. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా చికెన్ కర్రీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు తిని ఒకేలా తింటే బోర్ కొడుతుంది కాబట్టి ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, అరకప్పు వరకు పెరుగుని వేసుకొని ముక్కలకి బాగా పట్టేలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 1 అవర్ లేదా 2 అవర్స్ మీకు మ్యాగ్నేట్ చేసుకోండి. చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు స్టవ్ పై ఒక గిన్నెని ఉంచుకొని పావు టీ స్పూన్ ఒక బడి ఇలాచిని చుంచి వేసుకోండి. అలాగే ఇందులో ఒక మరాఠీ మొగ్గని, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని, 5-6 లవంగాలు, పావు టీ స్పూన్ మిరియాలని, అర టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ ధనియాలు వేసి లో ఫ్లేమ్లో బాగా వేంపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పౌడర్లా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని కొద్దిగా బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కాస్త రంగు చేంజ్ అయ్యే వరకు 2-3 నిమిషాలు వేపుకోవాలి. కాస్త రంగు చేంజ్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం, మీ రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో మనం సన్నగా తరిగిన 3 మీడియం సైజ్ టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కల్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు 15 నిమిషాలు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసుకొని మరొక 5 నిమిషాల పాటు చికెన్ బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ బాగా కుక్ అయిన తర్వాత చివరిన కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇది చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, బగారా రైస్, వైట్ రైస్ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నాక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe my channel.